హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము పలమనేరు సంతలో అయితే ఉన్నాము. పలమనేరు సంత వచ్చేసి ప్రతి శుక్రవారము ఉదయం 5 నుండి 10 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుండి పాడి సూడి ఆవులు అయితే రైతులు తీసుకువచ్చి ఆవులు కొనుగోలు చేయడం కానీ అమ్మడం కానీ జరుగుతుంది. ఓకే, ఈ వారం సంతలో కూడా కొద్దిగా ఆవులు అయితే వచ్చాయన్నమాట. అట్లా ఎక్కువ రాలేదు, అట్లా తక్కువ రాలేదు. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము ఈ వారం సంతలో. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్లు అయితే చాలా తగ్గుతున్నాయి, అలాగే వ్యూస్ కూడా చాలా తగ్గుతున్నాయి అబ్బా. కంపల్సరీ ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే వ్యూస్ కూడా పెరుగుతాయి అన్నమాట. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది అనమాట. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగుంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేసి మనకు ఫస్ట్ లాక్టివేషన్ అయితే ఉన్నట్టుంది. ఫస్ట్ ఈత ఇది, ఫస్ట్ ఈత, ఇది ఫస్ట్ లాక్టివేషన్ అనమాట. ఆవు పరంగా చూసుకున్న బాగా హెవీగా ఉంది. ఏం చెప్పినారు రేటు? 1,15,000. 1,15,000 అయితే రైతు అయితే చెప్తున్నాడు. మనకు ఆవు పరంగా చూసుకున్నా కూడా హెవీ ఆవు పలమనేరు సంతలో. ఇది వచ్చేసి మనకు కొద్దిగా హెవీ సైజ్ అయితే ఆవు అయితే వచ్చిందనమాట. ఓకే, రేట్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు రెండు హెవీ సైజు హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. ఆవులు చూసుకున్నట్టయితే 1,20,000 అయితే చెప్తున్నాడు అనమాట. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. ఏ ఫస్ట్ ఈతనా? నాలుగు బండ్లు. ఎన్నో ఈత ఇప్పుడు? ఫస్ట్ ఈత. ఫస్ట్ ఈత అనమాట. రేటు చూసుకున్నట్టయితే మనకు ఇబ్బంది ఏం లేదు. 10 లీటర్ల పాలు అయితే కంపల్సరీ ఇస్తుంది అనమాట. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. ఇది పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. ఇదే అని చెప్పారు నా రేటు? నాలుగు. ఆహా, ఇది 1,05,000 అయితే చెప్తున్నాడు. నాలుగు పనులు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు ఇట్లాంటి ఆవులు తీసుకుంటే మంచి ఆవులు అయితే. ఏంటా రెండో అవుతానా ఇప్పుడు? ఇది కూడా ఫస్ట్ అయితే నాలుగు పనులు. నంబర్ చెప్పునా?
63053555052.
630535555052 అదే అనమాట. బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఏది పలమనేరేనా మీది? పలమనేరే. ఎవరైనా కావాలంటే చూడండి. మీరు ఆవులు కొనుగోలు చేసేటట్టయితే చూడండి, ఊరికే కాల్ చేయవద్దు. ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. చూశారు కదా, మనకు తలపరంగా చూసుకున్న వీళ్ళు కొనేటందుకైతే మనకు ఇప్పుడు వచ్చేసి ట్రయల్ అయితే చేస్తున్నారు. చూశారు కదా, బాగా హెవీ సైజ్ ఆవు, హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, మనకు వచ్చేసి ఇక్కడ మనకు గంటవరు శ్రీనివాసులు నాయుడు అన్న మనకు హెచ్ఎఫ్ ఆవునైతే తీసుకొచ్చాడు. మనకు చూసుకున్నట్టయితే మనకు ఎలాంటి ఇబ్బంది లేదు, చేయబెట్టినా కూడా ఏమన్నది అనమాట. సెకండ్ లాక్టేషన్. ఏం చెప్పినా రేటు? 72. 72,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే 365 రోజులు లభిస్తాయి. ఎంత ఉన్నాయన్నా పాలు ఫస్ట్?
తొలిసూరికే 8 లీటర్లు తగ్గింది.
తొలిసూరికే 8 లీటర్లు, 8 లీటర్స్ అనమాట. 8 లీటర్స్ అయితే పిండింది. మన పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగుంది అనమాట. బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయి. నంబర్ చెప్పు బ్రదర్.
9573
9573818223. అది బ్రదర్కు ఎవరైనా కావాలంటే చూడండి, మంచి ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే 365 రోజులు లభిస్తాయి. సర్లేనా, ఓకేలే. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవులు అయితే రెండు అయితే ఉన్నాయి. పొదుపరంగా చూసుకున్నా బాగున్నాయి. మరి రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. అన్నా ఏం చెప్పినా రేటు?
49,000.
49. పాలు 6 లీటర్లు.
పాలు 6 లీటర్లు.
ఇది వచ్చేసి సూడి 49,000 అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా అయితే ఉన్నది సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది, చూసారు కదా. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది, పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. అన్నా ఏం చెప్పి రేటు? 55. పాలా సూడా? సూడు. ముందు ఎంత ఉన్నాయి పాలు? 9 లీటర్లు. ఇది పూట మీద అయితే 9 లీటర్లు అయితే వచ్చిందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉందన్నమాట. ఓకే, ఎన్నో ఈత? మూడో ఈత. అదే అనమాట. నమస్తే బ్రదర్. అది మనకి కూడా ఇక్కడ హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే మనకు బ్రదర్ అయితే తీసుకొచ్చాడు. ఆవు చూసుకున్నట్టయితే ఎన్నో ఈతనా? ఎన్నో ఈత?
మూడో ఈతనా?
మూడో ఈత. మూడో ఈత అనమాట. చూడా ఇప్పుడు?
సోలు.
చూడే ఆవు. ఆవు పరంగా చూసుకున్నా బాగుంది అనమాట. ఏం చెప్పే రేటు?
రేటు 73,000 చెప్పు.
73, 73,000 అనమాట. ఎంత ఉన్నాయి పాలు ఫస్ట్?
పాలు 10-11.
10, 11.
రోజుకి 25 లీటర్లు.
10, 11 అంటే 22 లీటర్స్ పర్ డే వచ్చేసి. అది ఎన్ని రోజులు పట్టచ్చు? ఇంకా 15 రోజులు పడుతుంది.
ఇంకా 15 రోజులు.
నంబర్ చెప్పునా?
9652478929.
9652478929. అదే అనమాట మనది పింగర్గుంట బ్రదర్ది వచ్చేసి. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయి. ఓకే, సర్లే బ్రదర్. మనకు ఇక్కడ ఉగ్ని నుంచి బ్రదర్ అయితే తీసుకొచ్చాడు. జెర్సీ ఆవునైతే ఈ వారం తీసుకొచ్చాడు.
ఆవు పరంగా చూసుకున్నా బాగా ఎవిగింది, కలర్ బాగుంది. పాడా సూడా అన్న ఇప్పుడు? సూడా సూడావు. ఆవు చూసుకున్న 15 రోజులు పడుతుంది. ఏం చెప్తే రేటు? 65, 65,000 అనమాట. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. పొదుపు పరంగా చూసుకున్నా మనకు హెవీగానే ఉండదు అనమాట. 65,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాలు ఏమన్నా ఐడియా ఉందన్నా? 8 లీటర్లు. పూట మీద 8 లీటర్లకి అయితే పాల కెపాసిటీ అయితే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. నంబర్ చెప్పన్నా? 8106525035. అది కావాలంటే చూడండి బ్రదర్ దగ్గర మనకు నంగిలి వడ్డిపల్లి ఆ సైడ్ అయితే మనకు దగ్గరగా అయితే ఉంటుంది. ఉగ్నిలో అయితే బ్రదర్ అయితే ఆవులు అయితే ఉంటాయి. సర్లే బ్రదర్, ఓకేలే.
మళ్ళీ లేదు చెప్తే అర్థం చేసుకో.
ఇదైతే మనకు 4 రూములు. ఎప్పుడు రాత్రి ఈనిందానా?
తెల్లారి తెల్లారి ఈనింది వేసుకొని వస్తాను.
తెల్లారితో అయితే ఈనిందని చెప్తున్నాడు. పొదుపురంగా చూసుకున్నాను చెప్పినాడు.
అన్నా నీ వరకు అట్లా చెప్పన్నా.
దూడ చూసారు.
ఏది పిల్లకాయలు పిండుకొని చెప్పురా.
అలా పిండుకొని బతకనే ఏడంటే ఆడు అడిగితే
ఇంతే ఇంత నాటకంగా ఉండవు నువ్వు.
ఆవు
నాకు సొమ్ము కాకుంటే
కాదు,
చూసుకుంటే గొప్ప
అవుతుందా?
ఎన్ని ఓట్లు వేసుకొని పట్టరా
రకం ఆవు వచ్చేసి.
ఏం ఏం చెప్పు.
ఇట్లా, పట్టరా ఇట్లా.
ఆవు చూసుకున్నట్టయితే భారీగా ఉంది. బేరం అయితే చేసుకుంటున్నారు వాళ్ళు వచ్చేసి.
అదే చెప్పేసి
అది రేట్ అయితే అడిగి చెప్తాను. ఇది వచ్చేసి 76,000కి అయితే బేరం అయితే చేసుకుంటున్నారు. మనకు పాల పరంగా చూసుకుంటే పూట మీద 10 లీటర్ల పైన వచ్చేటట్టు అయితే ఉంది కెపాసిటీ, పాల కెపాసిటీ వచ్చేసి. ఓకే, రేట్లు సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి ఆవు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. ఏం చెప్పారు నా రేటు?
66.5.
66.5. చూడా ఇప్పుడు
సూటావు 10 రోజులు పడుతుంది. నేను
10 రోజులు పడతాయి. ఎంత ఉన్నాయి పాలు ముందు?
7-8 పాలు పిండింది.
7-8 లీటర్లు.
పూట 7 పూట 8.
అంతేలే అంతేలే. పూట మీద 7-8 లీటర్లు కెపాసిటీ వచ్చేసి మన పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉందన్నమాట. ఓకే,
66.5.
రేట్ అయితే 66,000 అయితే చెప్తున్నాడు.
ఆవు నమ్మకం తినేది తాగేది 7-8 పాలు
పూట మీద డే మీద 16 లీటర్స్ పాల కెపాసిటీ వచ్చేసి.
లోకల్దే.
ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. ఆవు పరంగా చూసుకున్నా అయితే ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో రైతుని అడిగితే అడిగి చూద్దాము. ఏం బ్రదర్ ఏం చెప్తే రేటు? 69. పాలా సూడా? సూడి. ఎంత ఫస్ట్ అవుతా రెండు అవుతా? మూడో అవుతా. అదే మూడో అవుతా అంట. ఆవు వచ్చేసి ఆవు పరంగా చూసుకున్నా బాగుంది అనమాట. 20 రోజుల్లో డెలివరీ అవుతుందని చెప్తున్నాడు. ఎంత అదని ఎంత ఉన్నాయి పాలు ముందు?
7-7.
7 లీటర్లు. పూట మీద 7 లీటర్లు అయితే ఇచ్చినాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకుంటే ఈ విధంగా అయితే ఉన్నాయి వారం సంతలో వచ్చేసి. ఇక్కడ మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి పొదుపరంగా చూసుకున్నా బాగా హెవీగానే ఉంది. మరి రైతుని అడిగి రేట్ అయితే అడిగి చూద్దాము. చూస్తారు కదా, పొదువు అయితే బాగానే ఉండదు అనమాట. భారీ పొదువు అయితే ఉంది. కొత్త రకము జెర్సీ అన్నమాట. బ్లాక్. ఏం చెప్తే పెద్దనా?
ఇచ్చి పంపించాను.
ఏం చెప్పినా?
అడుగుతున్నాం మేము, అడుగుతా ఉన్నాము.
ఏం చెప్పినావు? ఎంత
మేము ఇంకా చెప్తా ఉన్నాడు, ఇంకా అడగలా.
ఎంత చెప్పినాడు?
45.
45. పాలు
పాలు చెప్తున్నాడు 4-5 ఉంది అంటాడు.
ఎంత? 4-5. 40,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. వీళ్ళు బేరం అయితే చేసుకుంటున్నారు. ఓకే, పూట మీద 4-5 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. 40,000 రోజు మీద వచ్చేసి 8 లీటర్స్ పాల కెపాసిటీ వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. పలమనేరులో వచ్చేసి మొత్తం జెర్సీ ఆవులు అయితే ఎక్కువ అయితే ఉంటాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రైతుని అడిగి చూద్దాము ఎంత రేటు చెప్తాడో. మరి ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఆవు దూడ రేట్ అయితే అడిగి చూద్దాము. అన్నా ఏం చెప్పారు రేటు?
47.
47. దూడ దాందేనా?
దాందే.
పాలు 6-7 లీటర్లు.
పాలు 6-7.
పూట మీద 6-7 లీటర్లు. 47,000 అయితే చెప్తున్నాడు. దూడ పాయ దూడ కోడి దూడ.
పాడుతాడు.
అది రేట్ అయితే తక్కువ అయితే ఉన్నాయి సంతలో. ఈ వారం సంతలో వచ్చేసి జెర్సీలు అయితే ఎక్కువ ఉంటాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఇంకొక జెర్సీ ఆవు అయితే ఉంది. ఆవు పరంగా చూసుకున్న బాగానే ఉంది ఆవు వచ్చేసి. మరి రైతు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు?
42.
42. పాలా సూడా?
పాలు.
ఎంత పాలు?
4.
4. అది 42,000 వచ్చేసి. ఆవు వచ్చేసి పూట మీద వచ్చేసి 4-5 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. 4 లీటర్స్ పాల కెపాసిటీ, 42,000 అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉందన్నమాట.
ఎందరికి పుట్టినా కొడుకు?
ఓకే, అదే అనమాట. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రైతు ఏ విధంగా చెప్తాడు ఏం కథ అనేది అడిగి చూద్దాము. పొదుపు పరంగా చూసుకున్న బాగానే ఉంది. మరి రేటు అడుగుదామా? అన్నా ఏం చెప్పారు రేటు ఇది?
35 చెప్తాను.
35. పాలు 6-6 లీటర్లు. 35,000 అయితే చెప్తున్నాడు.
వీళ్ళిద్దరిని తీసుకో.
35,000గా అయితే చెప్తున్నాడు. పూట మీద 40,000. ఆయన 35 అంటాడు, నువ్వు 40 అంటావు. అదే అనమాట, అదే అనమాట. ఓకే, ఏది ఇది? ఇదేం చెప్తే?
45 చెప్తాను. 45 చెప్తాను.
45.
7 లీటర్లు పాలు ఉంది.
7 లీటర్లు పూటకు 7 లీటర్లా?
పూటకి 7 లీటర్లు.
ఎన్నో ఈత?
మూడో ఈత.
మూడో ఈత. ఆహా, అదే అనమాట. పొదుపు పరంగా చూసుకున్నా బాగానే ఉంది.
గ్యాప్ కూడా అంతా బాగుంది.
ఓకే, అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. వచ్చిన కాడికి మనం రేట్లు అయితే అడిగి చూసాము, రైతులను, వ్యాపారస్తులు, కొనుగోలు చేసిన వారిని. అలాగే ఫోన్ నెంబర్లు కూడా మీకైతే ఇచ్చాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్.